నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేషరాశి కోసం మాట్లాడుకున్నట్లయితే, ఎందుకంటే మనకి చాలామంది కామెంట్స్ రూపంలోని సార్ మేషరాశి కోసం చెప్పలేదు, మిగతా అన్ని రాశుల కోసం చెప్పారు అనగాని, ఎందుకంటే నేను మేషరాశి వాళ్ళ కోసం, ఎందుకంటే ఫస్ట్ వచ్చింది మేషరాశి అందరూ చెప్తుంటారు. కానీ నేను చివరిగా ఎందుకు చెప్తున్నానంటే, ఈ మేషరాశి వాళ్ళకి అందరూ చెప్తున్నట్టుగా కొంచెం భిన్నంగా ఉందండి ఈ సంవత్సరం 2024 ఉగాది. ఎందుకంటే ఎంత సంపాదొచ్చినా ఖర్చు అనేది విపరీతమైనటువంటి ఖర్చులు మనకి కనిపిస్తున్నాయి మేషరాశి వాళ్ళకి పాపం ఆర్థికంగా కూడా. అలాగే మానసిక ప్రశాంతత లేకపోవడం. అంటే పరిస్థితి ఇప్పుడు ఎలాగున్నది మేషరాశి వాళ్ళకని మనం చూసుకున్నట్లయితే మాత్రం, పిల్లలకి మనం ఒక గ్రాము బంగారం కూడా కొనలేని పరిస్థితిలో ఉన్నది మేషరాశి వాళ్ళ తాలూకా పరిస్థితి. ఎందుకంటే ఖర్చు అనమాట. అంటే మనం ఏ విధంగా మనకు వచ్చే ఆదాయం ప్రతిరోజు మనకిప్పుడు ఒక ఎంప్లాయీ ఉన్నారంటే తనకు ఒక 30,000, 40,000 వస్తుంది. సంవత్సరం అంతా కూడా అంతే వస్తుంది. అంతే తప్ప వాళ్ళకొక 60,000, లక్షో, 2 లక్షలో సడెన్‌గా బిజినెస్ మ్యాన్‌లు సంపాదించుకునేటట్టుగా వాళ్ళకి రాదు. అలాగే వ్యాపారస్తులు కూడా మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసిన దాన్ని ఇంప్రూవ్‌మెంట్ చేసుకుంటూ, చేసుకుంటూ వెళ్ళిపోతూ పైనుంచి అప్పులు తీసుకొని రావడం, ఇంట్రెస్ట్‌లు కట్టడం, మళ్ళీ అప్పులు చేయడం, ఇలా బిజినెస్ ట్రాన్సాక్షన్‌లో పడిపోయి మన ఇంట్లోకి మన ఖర్చులనేవి మనం చూసుకుంటూ ఇంట్లో ఖర్చులు ఒకటి మెయింటెనెన్స్‌లు పెరిగిపోయి, కనీసం మనం పిల్లలకి కూడా బంగారం కొనలేని పరిస్థితి అనేది ఏర్పడే అవకాశాలు ఎక్కువగా మేషరాశి వాళ్ళకి కలుగుతున్నాయి. అదే మేషరాశి వాళ్ళకి చూసుకున్నట్లయితే మాత్రం అశ్వని 1, 2, 3, 4 పాదాలు, అలాగే భరణి కూడా 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక 1వ పాదం మనకి మేషరాశి కిందకొస్తుంది. వీళ్ళ కోసం మనం పూర్తిగా ఈ 2024 ఎలాంటి ఇబ్బందులున్నాయి, లేదంటే కొంచెం మంచి, కొంచెం చెడు, అంటే మనకి వీళ్ళ జీవితంలో ఎలా జరగబోతుంది 2024 ముఖ్యంగా ఉగాది నుంచి 2025 ఉగాది వరకు కూడా వీళ్ళ లైఫ్ స్టైల్ పూర్తిగా మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా చక్కగా వివరించుకుందాం. ఎందుకంటే వీళ్ళు చాలా అంటే చాలా సెన్సిటివ్ పర్సన్స్. మిగతా వాళ్ళందరిలా కాకుండా ఏ చిన్నది ఎవరైనా ఏమన్నా సరే దాన్ని మనసులో ఉంచుకొని గుండె దడగా రావడం, ఈ గొడవలన్నా సరే, లేదంటే వేరే ఈ బంధువుల తాలూకా గొడవలన్నా ఇలాంటి వాటిలో ఏమి కూడా తలదూర్చే అవకాశాలు చాలా తక్కువ. ఇల్లు లేదంటే వ్యాపారం, షాపు, ఇల్లు, భార్య, పిల్లలు. అలాగే ఉద్యోగం చేస్తున్న వాళ్ళైనా సరే ఆఫీసు లేదంటే ఈవినింగ్ వచ్చేసాం, ఇంటికొచ్చేసాం అంతవరకే గాని, అందరితో కూడా హలో అంటే హలో అనడం. మిగతా దేంట్లో కూడా జోక్యం చేసుకోకపోవడం. అలాగే ఎంతున్నా సరే ఉన్నంతలోనే వాళ్ళు బ్రతకడం. ఎవరి దగ్గర చెయ్యి చాపి బ్రతకడం అనేది మేషరాశి వాళ్ళకి అసలు వాళ్ళ హిస్టరీలోనే ఉండదు. ఎంత కష్టం ఉన్నా సరే, ఎంత ఉన్నా సరే, ఎంత ఇబ్బందులున్నా సరే స్నేహితులతో గాని, అలాగే బంధువుల దగ్గర గాని, అలాగే మ్యారేజ్ అయిన తర్వాత అమ్మాయి అయితే వాళ్ళ అమ్మ, నాన్న దగ్గర అడగడం గాని, లేదంటే భర్త ఉన్నాడంటే అత్త, మామల దగ్గర అడగడం గాని, ఇలాంటివి ఏవి కూడా ఎంతుంటే అంతలోనే ఉండడం. లేదా అంటే ఊరుకోవడం. అంతే తప్ప ఒకళ్ళ దగ్గర చెయ్యి చాపి బ్రతుకుదాం అనేది అని వీళ్ళ లైఫ్‌లోని హిస్టరీలోనే ఉండదు మేషరాశి వాళ్ళకి. అంటే అంత సెన్సిటివ్‌గా, అంత చక్కగా లైఫ్‌ని కూడా అంత క్రమబద్ధీకరంగా లైఫ్‌ని లీడ్ చేసుకుంటూ వెళ్తుంటారు. ఇలాంటి వాళ్ళకి ఏవైనా చిన్న చిన్న దెబ్బలు తగిలినా అంటే అది ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్ అవ్వనివ్వండి, లేదంటే మూడో వ్యక్తి ద్వారా ఏవైనా మన మధ్యలో ఇంట్లో గొడవలు రావడం గానీ, లేదంటే భార్య, భర్త, పిల్లలు చాలా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండడం చూడ ఓర్వలేని ఘోష తగలడం గానీ, ఇలాంటి విషయాలన్నీ కూడా వాళ్ళకి ఈ వాళ్ళ లైఫ్‌లోని కొన్ని డిస్టర్బెన్స్ అనేవి మేషరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా చదువుకునే పిల్లలకి 2024 సంవత్సరం ఎలాగున్నదని చూసుకుంటే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. చదువు విషయంలో మాత్రం తల్లులు మహారాణులు, అబ్బాయిలు అవ్వచ్చు, అమ్మాయిలు అవ్వచ్చు, 2024, 2025 వరకు కూడా వాళ్ళ చదువులో కానీ, వాళ్ళ కెరీర్‌లో కానీ మనం ఏమి చూసుకోవాల్సిన పని లేదు. అలాగే మ్యారేజ్ విషయానికి వస్తే మాత్రం కొంచెం గత 4, 5 సంవత్సరాల నుంచి మ్యాచెస్ అవ్వలేని వాళ్ళకి కొంచెం అక్టోబర్, నవంబర్‌లో కొంచెం మ్యాచెస్ అనేవి సెట్ అయ్యడం అదొక మంచి సంతోషకరమైనటువంటి విషయం. అలాగే ఈ బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే చేస్తున్నారో, వ్యాపార పరంగా అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నాను. కొంచెం ఆదాయం ఎంతుందో దానికి 3 రెట్లు ఖర్చనేది అది ఏ రూపైనా అవ్వనివ్వండి. అది మనం ఖర్చు పెట్టే విధం అవనివ్వండి, మన హ్యాబిట్స్ పరంగా అవనివ్వండి, లేదంటే మనం చేసే ఇన్వెస్ట్‌మెంట్స్‌లో లాస్ అయిపోవడం అవనివ్వచ్చు, లేదంటే ఇంట్లో పిల్లల ఎడ్యుకేషన్‌లకి ఎక్కువగా ఖర్చు పెట్టడం, మన తాహతకు తగ్గట్టుగా ఖర్చు పెట్టి వాళ్ళని చదివించడం విషయంలో అవనివ్వచ్చు, లేదంటే హెల్త్ ప్రాబ్లమ్స్‌గా ఎక్కువగా మనం వాటి మీద ఎక్కువగా ఖర్చు పెట్టడం గానీ, ఇంట్లో అమ్మగాని, నాన్నగాని ఎవరికైనా సపోజ్ హెల్త్ విషయంలో ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టడం అంటే ఒకళ్ళ ఇంట్రెస్ట్ అనమాట. మనం బయట నుంచి అమౌంట్లు తీసుకొచ్చి చక్రం తిప్పలేనటువంటి ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే నేను వ్యాపారస్తుల కోసం చెప్తున్నాను ముఖ్యంగా. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు. మనం బిజినెస్ చేస్తున్నప్పుడు మనం పైనుంచి అమౌంట్లు తీసుకొచ్చి దాన్ని రొటేషన్ చేయడంలో ఏమాత్రం స్టక్ అయిందంటే మాత్రం చాలా ఇబ్బందులకు గురే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి 2024లో కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, అంటే క్యాష్ రొటేషన్ అనేది కొంచెం లేట్ అవుతది. బిజినెస్ జరుగుతా ఉంటది. కానీ మనం అవతల వాళ్ళకి పార్టీస్ పేమెంట్లు చేయడం గానీ, ఇంట్రెస్ట్‌కి అమౌంట్లు కట్టడం గానీ, కొంచెం అవమానకరం అంటే మాటలు పడే అవకాశం ఉంటుంది. పనులు మాత్రం కొంచెం నెమ్మదిగా జరుగుతాయి. అలాగే ఏ పనైనా సరే డిలే అవ్వడం. ఈ రోజు మనకి వర్క్ అవుతుంది అనుకునేసరికల్లా అది 2 డేస్, 3 డేస్ డిలే అవ్వడం. ఈ డిలేలో మనం కొంచెం లాస్ అవ్వడం. అలాగే మనం ఏదైనా సరే రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు గానీ, లేదంటే వేరే ఏ రకమైన వ్యాపారాలు చేస్తున్నా గానీ అమౌంట్‌లనేవి పెద్ద పెద్ద అమౌంట్‌లనేవి స్టక్ అయిపోవడం, అవి రిలీజ్ అవ్వక, ఆ అమౌంట్‌లకి మనకి దగ్గరికి చేతి దాకా వచ్చి జారిపోతుండడం. మంచి రేట్ వస్తున్న ల్యాండ్స్‌ని మళ్ళీ ఏదో ఒక రకమైన ప్రాబ్లమ్‌తో స్టక్ అవ్వడం. ఇలాంటి రకరకాలైనటువంటి ప్రాబ్లమ్ తోటి మేషరాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగా 2024 అనేది ఉన్నది. అలాగే ఈ జాబ్స్ పరంగా ఎవరైతే కెరీర్ పరంగా కొంచెం మంచి ఉద్యోగాలు చూద్దాం అనుకునే వాళ్ళకి తప్పకుండా అక్టోబర్, నవంబర్ నుంచి మీరు మంచి కంపెనీ రెజ్యూమ్స్ పెట్టుకోండి. చాలా అద్భుతంగా ఉండబోతుంది 2024 జాబ్ హోల్డర్స్‌కి ఉద్యోగం చూసుకుందాం అనుకునే వాళ్ళకి. అలాగే నేను ముఖ్యంగా మరీ మరీ చెప్తున్నాను, ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్ అనేవి మాత్రం కొంచెం ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే అది మూడో వ్యక్తి ద్వారా అంటే మనం చెప్పుడు మాటలు విని మన ఫ్యామిలీలో మనకి మనమే డిస్టర్బెన్స్ చేసుకోవడం ఫ్యామిలీని. ఎంతో చక్కగా వెళ్తున్న ఫ్యామిలీని మనం ఎవరో చెప్పుడు మాటలు వినేసి మన లైఫ్‌ని మనం డిస్టర్బెన్స్ చేసుకోవడం. లేదు అత్తగారికి, మామగారికి, పిల్లలకి పడక కొంచెం గొడవలు రావడం, ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోవడం. అలాగే వేరే కాపురం పెడదామని చెప్పి ఇంట్లోంచి వెళ్ళినటువంటి పిల్లలు వాళ్ళక్కడ ఇబ్బందులు పడడం, వాళ్ళు మెయింటెనెన్స్ సరిగ్గా చేసుకోలేక. అప్పుడు వాళ్ళిద్దరి మధ్యన భార్యాభర్తల్లో ఇగో ప్రాబ్లమ్స్ గాని, గొడవలు గాని వచ్చి వాళ్ళిద్దరి మధ్యన కూడా అగాధం ఏర్పడడం, దూర దూరంగా ఉండడం. ఇలాంటి విషయాల్లో కూడా మేషరాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులున్నాయి. అలాగే సహజీవనం చేస్తున్నటువంటి కొత్తగా అలవాట్లు చేసుకుంటున్నారు. ఇప్పుడు సహజీవనం అంటే పెళ్లి అవ్వకుండానే ఒక పెద్ద పెద్ద కంపెనీల్లోనే పనిచేస్తున్న పిల్లలు సెపరేట్‌గా రూములు తీసుకొని ఉండడం. అది తల్లిదండ్రులకి తెలియకుండా వాళ్ళు కలిసి ఉండడం లాంటివి ఇప్పుడు కొత్తగా ఈ మెట్రో నగరాల్లోనే మనకు కొత్తగా ఎలాంటి అన్నీ కూడా వస్తున్నాయి. వాళ్ళ మధ్యన కూడా డిస్టర్బెన్స్ రావడం. అలాగే ఒకళ్ళు నువ్వు చీట్ చేస్తున్నావంటే నువ్వు చీట్ చేస్తున్నావని, లేదంటే నువ్వు చీట్ చేస్తున్నావంటే నువ్వు చీట్ చేస్తున్నావు, ఇలాంటి గొడవలు వచ్చి వాళ్ళ ఇద్దరి మధ్యన కూడా ఆ గొడవలు చాలా ఎక్కువగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి నలుగురికి తెలిసి సభ్య సమాజంలోని పరువు పోవడం కానీ ఇలాంటి జాగ్రత్తలు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి మేషరాశి వాళ్ళు. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు మనకి చాలా తెలిసి తెలియకుండా మనం మంచి జరిగేవన్నీ కూడా మనం ఈ జాతకాల విషయాలు అన్నీ కూడా చర్చించుకోవాలి. అంటే ముందు ముందు ఎలా ఉండిపోతుంది 2024 మనకి టోటల్ ఆపోజిట్‌గా ఉండిపోతుంది. మనం ఏం చేద్దామన్నా సరే ఆ పనులనేవి కూడా అన్నీ స్టక్ అవుతుంటాయి. రిలీజ్ అవ్వవు. లేదంటే ఏదో కోర్టు కేసులు గాని ఇవన్నీ కూడా మనం అనుకోకుండా కేసుల్లో చిక్కుకోవడం. లేదంటే ఉన్న కేసులు అవి ఎటు కూడా తేలకుండా స్టక్ అవ్వడం. అలాగే భార్యాభర్తల మధ్యన విడాకుల దాకా వెళ్ళేటువంటి కొన్ని కేసులు రావడం. అవి అటు ఇటు తేలకుండా అటు మధ్యవర్తులుగా కూడా ఇటు కోర్టు కేసులు కూడా తేలకుండా కొంచెం ఇబ్బందులు పడడం. అలాగే సెకండ్ మ్యారేజ్ కోసం చూస్తున్నటువంటి స్త్రీలకి సరైన మ్యారేజ్‌లు సంబంధాలు రాక వాళ్ళు కొంచెం నిరుత్సాహపడడం. ఇలా రకరకాలైనటువంటి ఇబ్బందులతోటి కొంచెం మేషరాశి అనేది 2024 కొంచెం చికాకుగా అనిపించినా మీ అందరికీ కూడా నేను మరలా చెప్తున్నాను. ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నుంచి కొంచెం మీకు అందుకే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అంటే ఒక 6, 7 మంత్స్ పోయిన తర్వాత మీకు కొంచెం గుడ్ టైమ్ అనేది స్టార్ట్ అవుతుంది. నెమ్మదిగా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీకు ఒకటి, ఒకటి, ఒకటిగా మీకు అన్నీ కూడా పోయి కొంచెం కొంచెం పీస్‌ఫుల్‌గా మీరు కొంచెం హమ్మయ్య! ఈ కష్టాలనేవి కొంచెం తగ్గుతున్నారా దేవుడా! అనుకునే విధంగా మీకు అక్టోబర్, నవంబర్ నుంచి కూడా మీకు లైఫ్ అనేది కొంచెం బావుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎవరైతే ఇప్పుడు దాకా డిస్టర్బెన్స్ అవుతున్నారో లైఫ్‌లో అంటే మీరు పలానా మేషరాశి వారు పలానా విషయం మీద డిస్టర్బెన్స్ అవుతున్నారని మనం పర్టిక్యులర్‌గా చెప్పలేం. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా ఈ 5,000 ఒకేలాగా లేవు. అలాగే సమస్యలు కూడా అన్నీ ఒకేలాగా రావు, ఒకేలా ఉండవు. ప్రతి మనిషికి కూడా సమస్యలనేవి చాలా రకరకాలుగా వస్తుంటాయి. అవన్నీ కూడా నువ్వు ఈ సమస్యతో బాధపడుతున్నావు పాయింట్ ఔట్ చేసి చెప్పలేం. కానీ వాళ్ళందరికీ కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. మీకు ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నుంచి మేషరాశి వాళ్ళకి కొంచెం గుడ్ టైమ్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది.
అలాగే చదువుకున్న పిల్లలకు ఉద్యోగాల కోసం గానీ, మ్యారేజ్ విషయంలో గానీ, ఆరోగ్య విషయంలో గానీ ముఖ్యంగా, అలాగే ఈ వ్యాపారాలు చేస్తున్నారు గానీ, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నారు అందరికీ కూడా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నుంచి ఈ మేషరాశి వాళ్ళకి 2024 కొంచెం గుడ్ టైం అనేది స్టార్ట్ అవ్వబోతుంది. నెమ్మదిగా కొంచెం ఉన్నటువంటి ప్రాబ్లమ్స్‌లోంచి బయటపడి, ఎవరు మన, ఎవరు పర అనేది తెలుసుకునే అవకాశాలు కూడా చాలా 100కి 100% ఉంటాయి. ప్రతి విషయంలో కూడా మీరు ఆచితూచి గాని వ్యవహరించకుండా మీరు గుడ్డిగా వెళ్ళారు అంటే మాత్రం బుట్టలో పడిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు ఎదటి వాళ్ళు ఏం చెప్తున్నారు? ఏంటి అది మన మంచి కోసం చెప్తున్నారా? లేదంటే మనం ఏవైనా సరే తీసుకుని అంటే మనం సరైన ప్లేస్ తీసుకుందామన్నా, సరైన ఇల్లు తీసుకుందామన్నా, లేదంటే హోమ్ లోన్ పెట్టుకుందామన్నా ఏదైనా సరే చాలా జాగ్రత్తగా ఒకటికి 2 సార్లు మీరు డాక్యుమెంట్లు చెక్ చేసుకోవడం గానీ, ఒకవేళ ఇది మనకు అవసరమా కాదని ఒకటికి 2 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం గానీ, ఇలాంటివన్నీ చేసుకోవడం వల్ల ఈ మేషరాశి వాళ్ళకి లైఫ్ అనేది కొంచెం చాలా బావుంటుంది. లేదు అంటే మాత్రం కొంచెం ఇబ్బందులు కరే పరిస్థితులు ఏర్పడుతుంది. జ్యోతిష్యం ఎప్పుడూ కూడా ఎవరిని భయపించదు. మీరు ఈ పరిస్థితిలో ఎళ్తే ఇలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలా ఉండడం వల్ల మీకు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పడం వరకే. దీనికి సొల్యూషన్ ఏంటి అంటే అది మాత్రం మీ చేతుల్లోనే ఉంటుంది. అది మా చేతుల్లో ఉండదు. మేము చెప్తాం. ఏవండీ ఇలాగ మీకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త పడండి. లేదంటే ఈ మీకు మానసిక ప్రశాంతత లేకపోవడం వల్ల మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికెళ్ళండి. అభిషేకాలు అవి చేయించుకోండి. అలాగే వ్యాపార కొంచెం బిజినెస్ రన్ అవ్వటం లేదు అనుకునే వాళ్ళకి ఆంజనేయ స్వామి గుడికెళ్ళి తమలపాకుల దండ ఆంజనేయ స్వామి గుడికిచ్చి ప్రతి మంగళవారం కూడా మీరు అభిషేకాలు చేయించుకోండి అని చెప్పడం గాని, లేదంటే ఇంకా ఇబ్బందులున్నాయి, ఆర్థికంగా ఇబ్బందులున్నాయి, అప్పుల పాలైపోతున్నాం, మాకు తీరటం లేదు అనుకునే వాళ్ళకి ప్రతి సోమవారం శివుడి గుడికెళ్ళి అభిషేకం చేయించుకొని, ఒక ఖర్జూరం అనేది ప్రసాదం కింద పట్టుకెళ్ళి ఆ శివుడికి ఖర్జూర ప్రసాదం పెట్టి మీరు అభిషేకాలు చేయించుకుని ఆ శివుడి ముందు కూర్చొని మీకున్నటువంటి బాధలు చెప్పుకోవడం వల్ల కొంచెం మనసు తేలికపడటం గాని, మీకున్నటువంటి కష్టాలు కూడా నెమ్మదిగా తీరడం గాని, కొన్ని విషయాలు అన్నీ ఇలాంటి అద్భుత విషయాలన్నీ జరుగుతా ఉంటాయి. ప్రతి దానికి కూడా ఒక్కొక్క రెమెడీ ఉంటుంది. అవన్నీ మీరు చేసుకున్నట్లయితే మాత్రం ఇంకా మీ లైఫ్ చాలా అద్భుతంగా ఉండబోతుంది. అలాగే అంటే ఏంటి మాకంటే 2024 ఒకళ్ళు ఇంకోలా చెప్పారు, మాకు ఇలా చెప్పారంటే మాత్రం కాదు. ఎందుకంటే మేషరాశి వాళ్ళకి ఉన్నటువంటి సమస్యలు ఇప్పుడు ఈ సంవత్సరం ఈ కొత్తగా ఈ ఉగాది వచ్చేసింది, ఈ ఉగాదిలో తీరిపోతాయని లేదు కదా! గత 10 సంవత్సరాల నుంచి కూడా మీరు ఉగాదులన్నీ చూస్తూనే ఉన్నారు. ఈ ఉగాది కాకపోతే ఈ ఉగాదికి బావుంటుంది, ఈ ఉగాది కాకపోతే ఇంకో ఉగాది బావుంటుందని చెప్పేసి అలా సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయే గానీ, మేషరాశి వాళ్ళ తాలూకా లైఫ్‌లో అంటే పిల్లలకి మనం బంగారం కొందామన్నా సరే, ఆ సమయానికి మన దగ్గర డబ్బులున్నా కూడా ఏదో రకంగా ఖర్చు అయిపోవడమే తప్ప మన పిల్లలకి బంగారం అనేది కొనుక్కోలేకపోవడం. లేదంటే మనకి ఏవైనా వస్తువులు కొనుక్కుందాం అది రేపటికి ఇన్వెస్ట్‌మెంట్ ఉంటది అని చెప్పేసి మనం ఏదైనా అనుకున్నా సరే అవి కూడా కొనుక్కోలేకపోవడం. అది చిన్న చిన్న వస్తువులు అవ్వనివ్వండి. అది పావుతులు, అరతులు, బంగారం అవ్వచ్చు, వెండి వస్తువులు అవ్వనివ్వచ్చు, ఏదైనా సరే అది మన పిల్లల భవిష్యత్తు కోసం మనకి ఇంట్లో రేపొద్దున్న మనకి భరోసాకి ఇన్వెస్ట్‌మెంట్ కోసమైనా ఉంటుంది కదా! అని చెప్పి పాపం భార్యలు ఎక్కువగా ఆలోచిస్తుంటారు. కానీ ఇంట్లో ఉన్నటువంటి ఖర్చులు గాని, ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు గాని మరి ఇంట్లో భార్యకి తెలీదా? మరి అలాంటప్పుడు భర్తను గట్టిగా అడిగే అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే ఉన్నటువంటి సమస్యలు అటువంటిగా ఉంటాయి.
ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి ఇల్లు కొనుక్కుందామని, లేదంటే హ్యాపీగా అందరిలో కూడా మనం కూడా గౌరవంగా ఉందామని చెప్పి, లేదంటే హ్యాపీగా ఒక కారు కొనుక్కుందాం, ఇలా అన్నీ ఉన్నప్పటికీ కూడా నరఘోష అనేది మేషరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుందండి. మరి ఈ నరఘోష తప్పించుకోవడానికి కారణాలు లేవా అంటే తప్పకుండా మీరు బయటికెళ్ళేసొచ్చిన తర్వాత కంపల్సరీగా భర్తకి ప్రతి ఆదివారం కూడా సాయంత్రం 6 గంటలకి మీరు కొబ్బరికాయ ఒకటి 6 సార్లు ఎడమవైపు, 6 సార్లు కుడివైపు తిప్పి రోడ్డు మీద ఎవరు నడవలేని ప్లేస్‌లో విసిరేయండి. చాలా ఘోష అనేది మీకు కొంచెం తగ్గే అవకాశాలున్నాయి. అలాగే ఇంట్లోని మీరు ఉండేటప్పుడు కొంచెం ఈ సాల్ట్ వాటర్ అనేది, అంటే సముద్రపు ఉప్పు అని అంటాం. అంటే మన సాల్ట్ వాటర్, ఆ వాటర్‌ని మీరు కొంచెం తూర్పు దిక్కున ఉన్నటువంటి ప్లేస్‌లోనే ఒక చిన్న జార్‌లో గాని, లేదంటే చిన్న గ్లాస్‌లో గాని వేసి పెట్టినట్లయితే ఇంట్లో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా బావుంటుంది. నెగెటివ్ ఎనర్జీ అంతా పోయి ఇంట్లో అంతా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. చాలా అద్భుతంగా ఉండే అవకాశాలుంటాయి. అలాగే ఇలా మంచి మంచి విషయాలన్నీ మనం చర్చించుకుందాం. ఇంకా చాలా విషయాలు మేషరాశి వాళ్ళ కోసం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇదేదో ఒక 10 నిమిషాల్లోనో, 15 నిమిషాల్లో చెప్పేవి కాదు. ఇంకా నా ఛానల్ ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా చాలా మంచి మంచి విషయాలన్నీ మనం చర్చించుకుందాం. ప్లీజ్ అలాగే లైక్ చేయండి. ఇంకా మీకు మంచి విషయాలు, ఎందుకంటే నా ఎపిసోడ్‌లన్నీ మీరు చూడండి. దగ్గర దగ్గర 250, 300 ఎపిసోడ్‌లు చెప్పుకుంటాను. అందరూ కూడా చాలా ఒక్కొక్కరు కూడా కొన్ని వందల కామెంట్లు అన్నీ పెడుతున్నారు. మా జీవితాల్లో జరిగే సమస్యలన్నీ కూడా మీరు చాలా క్రమబద్ధీకరణ చాలా చక్కగా వివరిస్తున్నారని చెప్పి మిగతా రాసులు అందరూ కూడా మీరు కావాలంటే ఒకసారి నా పూర్తయిన బ్యాక్ సైడ్ వీడియోలన్నీ కూడా రీటేక్ చేసుకోండి. చాలా అద్భుతంగా చెప్తున్నారు. కొన్ని వేల కామెంట్స్ వస్తున్నాయి. ఎందుకంటే నేను చెప్పేవన్నీ కూడా మీ జీవితానికి మీకు దగ్గరగా ఉండే సమస్యలే నేను చెప్తుంటానే తప్ప ఏమీ కూడా భయపెట్టడానికి కాదు. మీరు ఇలా ఈ రూట్‌లో వెళ్తే మీ లైఫ్ ఎంత చక్కగా ఉంటుంది. మీరు ఈ గుడికెళ్తే వ్యాపారస్తులకి ఇలా బావుంటుంది. లేదా ఆర్థికంగా కష్టాలు ఉన్న వారికి శివుడి గుడికెళ్ళి మీరు అభిషేకాలు చేయించుకుంటే ఇలా బావుంటుంది. ఇలా మీకు చక్కగా రెమెడీ చెప్పడం వల్ల చాలామంది సంతోషపడి ఈరోజు నేను చెప్పినటువంటి పూజలన్నీ చేసుకొని చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. తప్పకుండా మేషరాశి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటారని చెప్పి నేను కూడా ఆశిస్తున్నాను. ఇంకా ఎవరైనా సరే ఏవైనా చెప్పుదాం అనుకున్న దయచేసి నాకు కామెంట్‌లో చెప్పండి. నేను ప్రతి దానికి రిప్లై ఇస్తాను. అలాగే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ దయచేసి. ఇంకా మంచి మంచి వీడియోస్ మేషరాశి వాళ్ళ కోసం తెలియజేయడానికి, ఇంకా చెప్పడానికి కూడా చాలా అవకాశాలు ఉంటాయి కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి విషయాలు, ఎందుకంటే ఇది ఈ ఉగాది, ప్రతి ఉగాది పండుగలు వస్తుంటాయి, వెళ్ళిపోతుంటాయి. కానీ ప్రతి నెల ఎలాగుండబోతుంది, ఏటి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మన జీవితం ఇంకా ముందు ముందు ఉండబోతుంది, ఫ్యామిలీలో డిస్ట్రిబ్యూట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటున్నాయి, వీటికి సరైన మార్గాలు ఏంటి, అలాగే సెకండ్ మ్యారేజ్‌లు ఇబ్బందులు పడుతున్నారు, అలాగే ఫస్ట్ మ్యారేజ్ కోసం ఇబ్బందులు పడుతున్నారు, ఉద్యోగాల కోసం ఇబ్బందులు పడుతున్నారు. అంటే నేను ముందుగా చెప్పాను, మన 5,000 ఒకేలాగా లేవు, మన సమస్యలన్నీ ఒకేలా ఉండవు. మనకి ప్రతి సమస్య కూడా ప్రతి ఒక్కరు కూడా పాయింట్‌ఔట్ చేసి ఏమీ చెప్పలేం కాబట్టి దయచేసి నేను మరీ మరీ చెప్తున్నాను. ఇవి వీటన్నిటి కోసం చాలా చక్కగా చర్చించుకుందాం. Please subscribe my channel. Me Dilip.